Hello everyone, welcome to my channel Vizianagaram properties. నా పేరు గోపి. సో ఈరోజు మన ఛానల్లో ఒక త్రీ బిహెచ్కే ఫ్లాట్ అనేది సేలింగ్కి వచ్చేయండి. చాలా ప్రైమ్ లొకేషన్. ఈ వీడియో చూస్తుంది మనకి కనిపిస్తుంది అండి ఢిల్లీ పబ్లిక్ స్కూల్. ఇదంతా ప్రైమ్ లొకేషన్. నేను కంప్లీట్గా మెన్షన్ చేస్తాను సార్. మెయిన్ రోడ్కి చాలా రీజనబుల్ దగ్గరలో, యాక్చువల్గా వాకబుల్ డిస్టెన్స్ ఇదంతా. పద్దెనిమిది వందల ఎస్ఎఫ్టీ వస్తుంది కంప్లీట్గా. ఫుల్ వీడియో మెన్షన్ చేస్తాను సార్ ఒకసారి మీకు. ఇదేనండి కంప్లీట్ మనకి. నేను ఫుల్ వీడియో తీసి లోన్ చూపిస్తాం ఒకసారి చూడండి పర్టికులర్గా. చాలా బాగుందండి, రీజనబుల్ ప్రైస్ యాక్చువల్గా. ఎంట్రన్స్ రేట్ అంటే స్టార్టింగ్ ఇదండి, ఇది కనబడుతుందా? ఈ ఎంట్రన్స్ రేట్ అంటే గ్లాస్ ఫిట్టింగ్ వస్తుందండి అన్ని ఫ్లోర్లకి కంప్లీట్గా. ఇది ఇంకా ఎయిటీ పర్సెంటేజ్ వర్క్ అయిపోయింది, ఇంకా ట్వంటీ పర్సెంటేజ్ ఉంది. స్టార్టింగ్ కార్ పార్కింగ్. ఇది నాలుగు ఫ్లోర్లకి సంబంధించిన కంప్లీట్గా కామన్ అండి ఇదంతా. ఎంట్రన్స్ లిఫ్ట్ కూడా అవైలబుల్గా ఉంది దీనికి. ఇంకా అండర్ ప్రోగ్రెస్లో ఉంది సార్, కంప్లీట్ అవ్వలేదు. స్టార్టింగ్ మీకు నాలుగు ఫ్లోర్లు ఒకటే ప్లానింగ్ అండి యాక్చువల్గా. నేను మీకు కంప్లీట్గా ఏంటంటే వుడ్ వర్క్తో చూపిస్తానండి. అంటే వితౌట్ వుడ్ వుడ్ వర్క్, కంప్లీట్గా వుడ్ వర్క్తో వాళ్ళు అలాగ మనకి చేయించడానికి ఎంత ప్రైస్ అవుతుంది ఏంటని చెప్తాను మీకు ఒకసారి చూడండి. ఇది లిఫ్ట్ అనేది కామన్ అండి ఎంట్రన్స్లో. స్టార్టింగ్ ఏటీఎం వెళ్ళే ముందు ఇదేంటంటే కామన్ బాత్రూమ్ ఇచ్చారండి. స్టార్టింగ్ ఏంటి మీకు చూపిస్తాను, కామన్ బాత్రూమ్ ఇచ్చారు. ఎవరికైనా బయటికి ఏమైనా ఇన్కేస్ ఏమైనా జరిగిన తర్వాత డైరెక్ట్ లోనికి వెళ్ళకూడదు కాబట్టి కామన్ బాత్రూమ్ పీస్ఫుల్గా ఉంది. మీకు చెప్పాను కదా, ఇదంతా ఏంటంటే ఎంట్రన్స్ మనకు గ్లాస్ ఫిట్టింగ్ వస్తుందండి. స్టార్టింగ్ అండి కంప్లీట్గా సీలింగ్స్తో వర్క్ అయిపోయి ఉన్నాయి. ఇంకా పెయింటింగ్స్ పెండింగ్లో ఉంది. ఎంట్రన్స్ ఏంటంటే మనకి హాల్, ఇది టీవీ కబోర్డ్ అండి. ఇంకా ఫెన్సింగ్ అవ్వలేదు కబోర్డు. మనకి కంప్లీట్గా వావ్ కబోర్డ్ వర్క్స్ చేసి కంప్లీట్గా ఇస్తారండి. లేదు మనకు నార్మల్ తీసుకోవద్దు అన్న మన ఇష్టం. ఆల్రెడీ టూ ఫ్లోర్ రెండు ఫ్లాట్స్ సేల్ అయిపోయి ఇంకా రెండే ఉన్నాయండి. మీకు ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ మీకు ఇస్తారు. ఇదేంటంటే ఈస్ట్ ఫేసింగ్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్గా హౌస్ ఫ్లాట్ అనేది దేవుడిమూల గది. కిచెన్ సార్, కిచెన్లో కంప్లీట్గా కబోర్డ్ వర్క్స్ ఆల్రెడీ చిన్న చిన్న పెండింగ్ వర్క్ ఉందండి, అది కూడా చేసేది అయిపోతుంది మొత్తం అంతా మనకి.
ఇంకా పెయింటింగ్ పడలేదు కాబట్టి కొద్దిగా వేరే విధంగా కనబడుతుందండి. ఫుల్గా కంప్లీట్ అయిపోయిన తర్వాత హౌస్ ఫ్లాట్ అనేది చాలా నీట్గా ఉంటుంది. ఇది ఇది కంప్లీట్గా త్రీ బిహెచ్కే. స్టార్టింగ్ ఏంటంటే ఫస్ట్ బెడ్రూమ్ అండి. ఫస్ట్ బెడ్రూమ్కి అటాచ్మెంట్ ఏంటంటే మనకి బాత్రూము కామన్ది. ఎక్కువ రోజులు ఉండండి, సోల్డ్ అవుట్ అయిపోతాయి. నేను చెప్తున్నాను కదా, చాలా రీజనబుల్ అండి. ఇది కామన్ బాత్రూమ్, ఇది సెకండ్ బెడ్రూమ్. ఇది దీనికి ఇంకో ఇంకో బెడ్రూమ్, దానికి బాత్రూమ్ ఇచ్చాడు, వాష్రూమ్ అనేది. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. నెంబర్ మెన్షన్ చేస్తున్నాను సార్, కాల్ చేయొచ్చు ఒకసారి.